షాలోమ్, మీకు ఉదయకాల శుభములు. అనుదిన వాక్య ధ్యానం డైలీ బ్రెత్కు మీకు స్వాగతం.
Praise the Lord. ఈ దినము కొరకు సిద్ధపరచబడిన దేవుని వాక్యము కీర్తనల గ్రంథము 48వ కీర్తన 14వ వచనం. ఈ దేవుడు సదాకాలము మనకు దేవుడై ఉన్నాడు, మరణము వరకు ఆయన మనలను నడిపించును. ప్రభునందు ప్రియులారా, ముందుగా మీకు హృదయపూర్వక వందనములు తెలియచేస్తూ ఉన్నాను. దేవుని గొప్పతనం, ఆయన సార్వభౌమత్వం మనం నిత్యము అర్థం చేసుకుంటూనే ఉండాల్సిందే. మనం నిర్ణయాలు తీసుకుంటానికి ఒక్కొక్కసారి బాగా కష్టపడిపోతూ ఉంటాం కదా. అలా కష్టపడుతున్నప్పుడు తరచుగా దేవుని మార్గదర్శకత్వం కొరకు ప్రార్థన చేస్తాం. ప్రభువా, ఏం చేయమంటావు, ఎలా అనేటువంటి విషయాలు. సరిహద్దు గుర్తులను, దిశలను చూపించటానికి మార్గదర్శకత్వం ఎంత అవసరమో, మార్గం గురించి లోతైన పరిజ్ఞానం కలిగి స్థిరమైన సహచరునిగా ఉండే మార్గదర్శకుడు కూడా అంతే అవసరం. మార్గదర్శకత్వం కావాలి, మార్గదర్శకుడు కావాలి, ఈ రెండు మనకు కావాలి. మార్గము చూపించే పటము లాంటిది బైబిల్. స్థిరమైన సహచరుడుగా, మార్గదర్శకునిగా పరిశుద్ధాత్ముడు ఉంటాడు. మన జీవిత మార్గాన్ని సుగమం చేసుకోవటానికి మనము పటము, పరిశుద్ధాత్ముడు రెండింటినీ వాడాల్సిందే మనం. లేకపోతే మన గమ్యం తెలీదు. ఏదో ప్రయాణిస్తున్నాం అనుకుంటున్నాం. ప్రభు మాటిచ్చాడు, నేను సదాకాలం మీకు దేవుడిగా ఉంటాను, మరణం వరకు నడిపిస్తానన్నాడు. దేవుడు మనకు బయలుపరిచిన సంగతులను మనకు మనం ప్రకటించుకోవాలి, ఇంకా ఇతరులకు కూడా ప్రకటించుట, తద్వారా మన విశ్వాసం బలపడుతుంది. ప్రభు అంటున్నాడు, నేను మీ దేవుడును అని చెప్పాడు. సదాకాలం మనకు దేవుడినై ఉన్నాను అని చెప్పినప్పుడు మన ఆత్మ ప్రతిస్పందించాలి. మనతో ఉండమని దేవుణ్ణి అడుగుతాం కదా, అలా అడుగుటం దగ్గర నుండి ఆయన మనతోనే ఉన్నాడు అనే నిశ్చయత వరకు ఎదుగుట, ఈ ఎదుగుట విశ్వాస జీవితంలో ముఖ్యమైన ముందడుగని గుర్తించాలి. ఈ సత్యం అర్థం చేసుకోలేని వాళ్ళు చాలామంది మనలో ఉన్నారు, ఇప్పటికీ ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తారంటే, ఎప్పుడు విశ్రాంతి దొరుకుతుందో, ఎక్కడ విశ్రాంతి దొరుకుతుందో అని తెలియక వెతుకుతూనే ఉన్నారు. దేవుడు మనకు ఒక వాస్తవాన్ని ఎప్పుడైతే ప్రకటించాడో అప్పుడు దాన్ని అంగీకరించాలి. దానిపై ఆధారపడటం మన బాధ్యత అని తెలుసుకోవాలి.
ఆయన ఒక వాగ్దానం ఇచ్చినప్పుడు అది తప్పక నెరవేరుతుంది అని ఆశించాల్సింది మనం. దేవుడు మాట తప్పడు కదా. దేవుడు మన దేవుడు, మన నిబంధన దేవుడు, మన శాశ్వత భాగం అనే సత్యాన్ని మనం విశ్వసించాలి. అలా నమ్మినప్పుడు ఆయనను మన మార్గదర్శకుడిగా అంగీకరిస్తాం. అలా అంగీకరించడంలో ఉన్న అన్ని కష్టాలను ఈ విశ్వాసం తొలగిస్తుంది, తీసేస్తుందండి. నేను ఒక మాట చెప్తాను, మన గమ్యం మరణం కాదు, మన గమ్యం నిత్య జీవం. మన గమ్యం మరణం కానందున ఆయనే మనల్ని మరణము అనే అగాధము గుండా నడిపించేస్తాడు. ఆయన వచ్చింది మనకి సమృద్ధి జీవం ఇవ్వటానికే వచ్చానని చెప్పాడు కదా ప్రభు. మరి అందుకే దావీదు అంటాడు, నమ్మకంతో ఇలా అంటాడు, ఏమని? గడాంధకారపు లోయలో నేను సంచరించిన ఏ అపాయమునకు భయపడను, నీవు నాకు తోడై ఉందువు, నీ దుడ్డు కర్రయు నీ దండము నన్ను ఆదరించును. మనం కూడా అటువంటి నమ్మకం కలిగి ఉండాలండి. ఎస్, మన నమ్మకం సరిగా ఉండాలి. ఆయన సదాకాలం ఉండేటువంటి దేవుడని మాటిచ్చాడు. కొందరు ఇలా మాట్లాడతారు, అంత గుడ్డిగా నమ్మితే ఎలా, అంత గుడ్డి నమ్మకమా అంటారు. మనవి గాఢ మూఢ నమ్మకాలు కాదండి, దేవునిపై సరైనటువంటి విశ్వాసమే. మనకి పటము లాంటి పరిశుద్ధ గ్రంథం ఉండాలి, నడిపించే పరిశుద్ధాత్ముడు ఉండాలి. అప్పుడు ధైర్యంగా నడుచుకుంటూ వెళ్ళిపోతాం. చెయ్యి పట్టుకు నడిపించడానికి ప్రభు ఉన్నాడు మనకి. చింత ఎలా, దిగులెందుకు? ఇక విసుగు, చింత వీటిని విడిచిపెట్టేయచ్చు. ఆదుర్ద అసలు ఉండకూడదు. ఆందోళన మన దరికి రాదు. మరణం వరకు నడిపించే ప్రభు మనతో ఉన్నాడు. ఆయనతో కలిసి అడుగులు అడుగు వేసి వాగ్దానము చేసినటువంటి నిత్య జీవము కొరకు సిద్ధపడుదుముగాక. ఆమేన్.
మీ కొరకు ప్రార్థించుటకు మేమెల్లప్పుడూ సిద్ధం.
Praise the Lord. ప్రభు నామమున మీ అందరికీ వందనములు. ఈ మా సందేశముల ద్వారా మీరు ఆశీర్వదింపబడినట్లయితే మీ తోటి వారికి షేర్ చేసి దేవుని రాజ్య సువార్తలో మీరు కూడా పాలుభాగస్తులు కావాలని ఆశిస్తున్నాం. మొదటిసారిగా ఈ ఛానల్ను చూస్తున్నట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలు నోటిఫికేషన్ రూపంలో పొందుటకు బెల్ బటన్ని ప్రెస్ చేయండి. God bless you.